ఎంతోమందికి అది కర్మరీత్యా అవనివ్వండి, కర్మశేషం అవనివ్వండి, ఏ రకంగా అయినా అవనివ్వండి, కర్మశేషమే లేండి, ఇంకా వేరే ఏమవుతుంది. కానీ కొంచెం స్పెషల్ బ్యూటిఫుల్ చిల్డ్రన్ ఉంటారు, స్పెషల్ ఎబిలిటీస్తో బ్యూటిఫుల్ కిడ్స్ ఉండడం జరుగుతుంది. కొంతమంది మాట్లాడగ మాట్లాడలేరు, కొంతమంది మాట్లాడగలుగుతారు, కొంతమంది వెనకడి కొంచెం ఇదిగా ఉంటుంది, కొంతమందికి కాస్త న్యూరో కెపాసిటీ రకరకాలుగా ఉంటుంది. Because I'm a psychologist కాబట్టి I see a lot of patients and I do a lot of therapy కాబట్టి so my life revolves around them. So I know this very well because my day in and day out goes with them. అటువంటి బ్యూటిఫుల్ చిల్డ్రన్ ఉన్నప్పుడు, అటువంటి స్పెషల్ బంగారాలు మీకు ఉన్నప్పుడు, ఆ కర్మని చాలా చక్కగా మీరు కూడా ఎంతో ప్రేమగా వాళ్ళ పట్ల మీ రెస్పాన్సిబిలిటీ మీరు తీర్చుకుంటున్నప్పుడు, వాళ్ళకి మందులు వేస్తూ వాళ్ళు మందుల్లో వాళ్ళు కోలుకోవాలి అనుకుంటే, వాళ్ళు ఇంకా త్వరగా కోలుకోవాలనుకుంటే నేను ఒక రెమెడీ చెప్తాను, అది చేసేసేయండి. చిన్న ప్లేట్ అయినా తెచ్చుకోండి, ఎందుకంటే ఇందులో గోల్డ్ కూడా ఇన్వాల్వ్డ్ ఉంటుంది. అందుకని పెద్ద పళ్ళాలకి వెళ్ళకండి, బోల్డ్ అంత డబ్బు అవుతుంది, వద్దు. చిన్నది, ఇప్పుడు మనం పూజకి దీపాల కింద, దీపారాధన కుందుల కింద ఇంత ఇంత పెడతాం కదా, అలా చేయించుకోండి, సరిపోతుంది చిన్న మొత్తం. ఏం చేస్తారు అసలు ముందు ఇవన్నీ ఎందుకు వస్తాయి? పితృదోషాలు ఉంటే వస్తాయి ఇన్ జనరల్గా. ఎందుకంటే పితృశాపాలు కానీ, యాన్సిస్టర్స్కి సరిగ్గా పూజలు చేయకపోయినా, యాన్సిస్టర్స్కి వాళ్ళకి చేయాల్సిన కర్మలు చేయకపోయినా, సంవత్సరాధిక కర్మలు చేయకపోయినా, వాళ్ళ వాళ్ళ పూజలు పురస్కారాలు వాళ్ళకి చేయకపోయినా, వాళ్ళని తలుచుకోకపోయినా, వాళ్ళని తిట్టినా, వాళ్ళని దుర్భాషలు ఆడినా, వాళ్ళు ఏమీ మిగల్చకుండా వెళ్ళారని అన్నా, ఇలాంటివన్నీ పితృదోషాల కింద కన్వర్ట్ అయిపోతాయి అన్నమాట. సో ఇవన్నీ ఊరికే అంటే ఈ పితృదోషాలన్నీ కూడా తొలగిపోవాలి అంటే మీరు ఏం చేస్తారంటే కొంచెం రాగి కాపర్, రాగి కాపర్, వెండి సిల్వర్, బంగారం గోల్డ్, ఈ మూడు మెటల్స్ని ఒక రేషియోలో గోల్డ్ అతి చిన్న మొత్తం తీసుకోండి, ఒక గ్రాము అర గ్రాము ఎంతో కొంత తీసుకోండి, ఎందుకంటే తక్కువ డబ్బు అవుతుంది కదా అప్పుడు. వెండి కూడా దానికంటే కొంచెం ఎక్కువ తీసుకోండి, కాపర్ మిగతా అంతా పోర్షన్ తీసేసుకోండి. వేసామా లేదా వెండి గోల్డ్ అర్థమైపోయింది కదా. అంత చేసి ఇంత చిన్న పళ్ళెమైనా ఇప్పించమని చెప్పండి చేసేవాళ్ళని. చేసిన తర్వాత ప్రతి అమావాస్య రోజు కూడా ఆ పళ్ళాన్ని చాలా చక్కగా గంగాజలంతో శుద్ధి చేసేసి దాని మీద కుంకంతో స్వస్తిక్ వీడియో స్వస్తిక్ బొమ్మలాగా చేసేసి ఆ స్వస్తిక్ బొమ్మని అలంకారాలుగా గీయండి. చాక్ పీస్తో గీయచ్చా? వద్దు, కుంకంతోనే గీయండి. పసుపుతో గీయచ్చా? గీయండి. పసుపు కుంకుమ రెండు యూజ్ చేసుకోండి, ఇబ్బంది లేదు. గంధం కూడా వేయచ్చు. అయితే అలా చేసేసిన తర్వాత ఆ స్వస్తిక్కే పూజ చేసుకోండి. గణేశుడి అష్టోత్తరం చదువుకోవడం కానివ్వండి, సంకటనాశన గణపతి స్తోత్రం చదవడం కానివ్వండి, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడం కానివ్వండి, ఆ పళ్ళానికే చేయండి. ఆ పళ్ళానికే, ఆ స్వస్తిక్ బొమ్మకే, ఆ గుర్తుకే. అలా చేస్తే ఏమవుతుంది అని అంటే, జనరల్గా కోలుకునే ఈ బంగారు పిల్లలు ఉంటారు కదా, వీళ్ళందరికీ కూడా చాలా తొందరగా, అంటే దాన్ యూజువల్, అంటే అంత పర్సంటేజ్లో కోలుకోవడం అనేది జరగడం కష్టం కదండి. సో అందుకని ఆ ఉన్న ప్రపోర్షన్లోనే కొంచెం ఫాస్టర్ అనమాట. అంటే పర్సంటేజ్ వైజ్గా కనుక చూస్తే at least five percent relief, ten percent relief, అంటే కృంగిపోకుండా, కంగారు పడిపోకుండా, పరిగెత్తకుండా, వాళ్ళు ఎక్కడైనా కింద పడ్డారా అని అలా చూసుకోలేకుండా ఉన్న పరిస్థితి వరకు తీసుకెళ్ళొచ్చు ఇలా కనుక చేస్తే. అలా అమావాస్య అమావాస్యకి చేయండి. ఎన్ని అమావాస్యలు చేయాలి? మీ నూరేళ్ల ఆయుష్ పూర్తయ్యేంత వరకు చేయండి. ఓకే, ఎందుకు ఎందుకు అంటే చూడండి, ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ రిలీఫ్ వస్తుందని నేను చెప్పలేదు ఇప్పటిదాకా, పర్సంటేజ్ ఆఫ్ రిలీఫ్ వస్తుందని చెప్పా. తర్వాత ఆ చెడు కర్మ ఏదైతే ఉందో, పితృదోషం ఏదైతే ఉందో క్రమేణా తొలగిపోయి మీ ఫ్యామిలీకి సక్సెస్, ప్రాస్పెరిటీ, ఫ్యామిలీ పురోగతి ఇవన్నీ కూడా లభిస్తాయి. పితృదోషాలంటే ఇది ఒక్కటే ఆస్పెక్ట్ కాదు కదా. ప్రమోషన్ లాగిపోవడం, ఉద్యోగాలు ఊడిపోవడం, ఉద్యోగాలు రాకపోవడం, లేకపోతే పెళ్ళిళ్ళు అవ్వకపోవడం, పెళ్ళిళ్ళు అయిన తర్వాత పిల్లలు పుట్టకపోవడం, లేకపోతే తరతరాలుగా పిల్లలు పుట్టకపోవడం, లేకపోతే ప్రతి ఫ్యామిలీలో ప్రతి వంశంలో ఒక్కొక్క ఫ్యామిలీలో ఒక్కొక్కళ్ళకి పిల్లలు లేకుండా ఉండడం, ఇలాంటివి చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎగ్జాంపుల్స్ ఉన్నాయండి పితృదోషానికి. సో ఇవన్నిటి నుంచి బయటపడటానికి ఇది ఒక మంచి ఆస్కారం. చేస్తారని ఆశిస్తూ శుభం భూయాత్.